ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. సుమారు మూడు కోట్ల మంది భక్తులు తరలివస్తారన్న అంచనాతో భారీ ఏర్పాట్లు చేసింది. ఈ వీడియోలో సమ్మక్క సారలమ్మ చరిత్రతో పాటు ఇక్కడి ఆచార వ్యవహారాల గురించి తెలుసుకుందాం. అప్పట్లో కోయదొర మేడరాజు వేట కోసం వెళ్లిన సందర్భంలో అక్కడ పెద్ద పులులు కాపలా కాస్తూ ఉండేవి. ఆ కాపలా మధ్య ఓ చిన్నారి కనిపించింది. ఆ చిన్నారిని తన గూడానికి తీసుకెళ్లాడు కోయరాజు. చిన్నారి గూడెంలో అడుగుపెట్టినప్పటి నుంచి అన్ని శుభాలే జరుగుతుండడంతో ఆమెను వనదేవతగా భావించి ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టారు. పెంచి పెద్ద చేశారు మేడరాజు. ఆయన తన మేనల్లుడైన పగిడిద్దరాజుకు తన కుమార్తె సమ్మక్కను ఇచ్చి వివాహం చేయడంతో ఆమె మేడారంలో తన భర్త ఇంటికి చేరుకుంది. మేడారం సమ్మక్కకి మెట్టినిల్లయింది. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న సంతానం. మేడారం రాజ్యం కరువు కాటకాల్లో ఉన్న సమయంలో కట్టం కట్టలేమని చెప్పారు. దీంతో కాకతీయ రాజులు మేడారంపై యుద్ధం ప్రకటించారు. కాకతీయ రాజులతో జరిగిన సమరంలో సమ్మక్క కుటుంబం వీరోచితంగా పోరాడింది. బాణాలు బల్లాలతో వీరోచితంగా పోరాడింది. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు కాకతీయ సేనల వెన్నుపోటుకు అమరులయ్యారు. వారి మరణవార్త విన్న జంపన్న శత్రువుల చేతిలో తన ప్రాణం పోరాదు అని నిర్ణయించుకొని సంపెంగవాగులో గుద్దుకి ప్రాణం త్యాగం చేసుకున్నారు. రిపీట్. వారి మరణవార్త విన్న జంపన్న శత్రువుల చేతిలో తన ప్రాణం పోరాదు అని నిర్ణయించుకొని సంపెంగవాగులోకి దూకి ప్రాణత్యాగం చేసుకున్నారు. అప్పటి నుంచి సంపెంగవాగు జంపన్న వాగుగా మారింది. తన కుటుంబ సభ్యుల మరణ వార్త విన్న సమ్మక్క కాకతీయ సేనలపై విరుచుకుపడింది. సమ్మక్క వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు సైతం ఆశ్చర్యపోయారు. కాకతీయ సేనలు వెన్నుపోటు పడవడంతో సమ్మక్క చిలకల గుట్టపైకి వెళ్లి అంతర్ధానమైపోయింది. ఆ తర్వాత ఓ చెట్టు కింద ఉన్న పుట్ట దగ్గర కుంకుమ భరణ రూపంలో సమ్మక్క కనిపించిందని చెబుతారు. ఆ తర్వాత ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకుని సమ్మక్క భక్తుడిగా మారి రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని నిర్ణయించినట్లు చరిత్ర చెబుతోంది. అప్పటి నుంచి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో సమ్మక్క సారలమ్మ జాతర ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. కుంకుమ భరణను అమ్మవారిగా పూజించడం కనిపిస్తుంది. జాతరలో మొదటి రోజు పగిడిద్దరాజు, గోవిందరాజులు మేడారం గద్దెలపైకి చేరుకుంటారు. ఆ తర్వాత సారలమ్మను కన్నెపల్లి నుంచి తీసుకొచ్చి కొలువు తీరుస్తారు. అనంతరం సమ్మక్కను చిలకలగుట్ట నుంచి తీసుకొచ్చి అంతా గద్దెలపై కొలువు తీరిన తర్వాత భక్తులు తమ మొక్కులు ఘనంగా చెల్లించుకుంటారు. అనంతరం అమ్మవారు వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది.
మహాజాతరకు రెండు వారాల ముందు నుంచే మేడారంలో ఆచార వ్యవహారాలు మొదలవుతాయి. దేవతలకు ధూప దీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీన్ని గుడిమెలిగే పండగ అంటారు. జాతర విజయవంతం కావాలని కోరుతూ పూజారులు దేవతలను ప్రార్థిస్తారు. దాన్నే మండమెలిగే పండగ అంటారు. ఈ రెండు పండుగలు ముగియడంతోనే మేడారంలో జాతర వాతావరణం పీక్ స్టేజ్కు చేరుకుంటుంది. వనదేవతలు గద్దెలకు చేరుకునే క్రమం అత్యంత భక్తి శ్రద్ధల మధ్య సాగుతుంది. ఇక ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిదిన కన్నెపల్లె నుంచి సారలమ్మ, కొండాయి నుంచి గోవిందరాజులు, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు గద్దెలపై కొలువు తీరుతారు. జనవరి ఇరవై తొమ్మిదిన కీలక ఘట్టం, అదే చిలకలగుట్ట నుంచి కుంకుమ భరణ రూపంలో ఉన్న సమ్మక్క దేవతను పూజారులు తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ సమయంలో భక్తుల పూనకాలు, శివసత్తుల విన్యాసాలతో అడవి దద్దరిల్లిపోతుంది. జనవరి ముప్పైన భక్తులు సమర్పించే నిలువెత్తు బంగారం మొక్కులతో గద్దెలు నిండిపోతాయి. ఇక్కడ అమ్మవారికి బంగారం అంటే బెల్లం సమర్పించడం. జనవరి ముప్పై ఒకటిన దేవతల వనప్రవేశంతో ఈ జాతర ముగుస్తుంది. ఫిబ్రవరి నాలుగున నిర్వహించే తిరుగువారం పండుగతో ఉత్సవాలు అధికారికంగా సమాప్తమవుతాయి.